అందరికీ నమస్కారం. మన బంగారాన్ని దేశానికి పెట్టుబడిగా పెడదాం. ప్రపంచంలో సుసంపన్నమైన భారతదేశాన్ని పొందుదాం. గిల్టు నగలు పెట్టుకొని, అసలు నగలు దాచుకొని ప్రాణభయంతో బ్రతికే కన్నా మన దేశం కోసం మనం మన బంగారాన్ని పెట్టుబడిగా పెట్టి వడ్డీగా శక్తివంతమైన భారతదేశాన్ని పొందుదాం. భవిష్యత్తులో భావి తరాల వారు హర్షించే విధంగా గొప్ప త్యాగాన్ని చేద్దాం. మనం చేసే ధర్మయుద్ధంలో మనం ఆదర్శంగా ప్రపంచ దేశాలు గర్వపడేలా గొప్ప భారతీయులుగా చరిత్రలో నిలిచిపోదాం.